నమస్కారం. ఏం బాలయ్య, పొగరు తగ్గించుకో, నోటి దూల తగ్గించుకో, అహంకారం తగ్గించుకో. నీ స్వంత బావ, నీ వియ్యంకుడు, పద్నాలుగు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి, తొమ్మిదేళ్లగా ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి నారా chandrababu నాయుడు గారే జైలుకి వెళ్ళారు. అది గుర్తుపెట్టుకో. యాభై మూడు రోజులు ఆయన జైల్లో ఉన్నారు. నువ్వు ప్రధానమంత్రిని తిట్టావు, మార్మార్కే భగాదెంగే అన్నావు. ఆయనకి అది ఇక్కడ బాగా రిజిస్టర్ అయిపోయింది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి. అన్నగారు ఆత్మకి శాంతి లేకుండా చేస్తున్నావు. తండ్రి గారి నీ స్వయాన నీ తండ్రి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి ఆత్మకి శాంతి లేకుండా చేస్తున్నావు. గతంలో జూనియర్ ఎన్టీఆర్ హైదరాబాద్ ఎన్టీఆర్ ఘాట్ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు ఏ రకంగా ప్రవర్తించావో, ఎలా పిచ్చివాళ్ళ ప్రవర్తించావో తెలుగు ప్రజలందరూ చూశారు. వినయ విధేయతలు కలిగినటువంటి జూనియర్ ఎన్టీఆర్ బాబాయ్ అని ఒక గౌరవంతో, సాటి హీరో అన్న ఒక గౌరవంతో మనసులో దిగమింగుకుంటున్నాడు జూనియర్ ఎన్టీఆర్. నీ కుటుంబ సభ్యులు అందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ని వెలివేశారు. మీరందరూ అవసరానికి వాడుకున్నాడు chandrababu నాయుడు ఎన్నికల ప్రచారానికి. తలకాయ పగిలిపోయి యాక్సిడెంట్ అయ్యి తలకాయ పగిలిపోయినా కూడా పరామర్శించని దుర్మార్గ రాజకీయ నాయకుడు కుటుంబంలో ఉన్నారు మీరందరూ. ఇప్పుడు ఏమైంది? నీకు అభిమానులు ఉన్నట్లుగానే జూనియర్ ఎన్టీఆర్కి అభిమానులు ఉండకూడదా? జూనియర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అభిమానులు అక్కడ ఫ్లెక్సీలు కట్టారు ఎన్టీఆర్ ఘాట్లో. నువ్వెవడవు తీసేయమంటానికి? నీ ఆస్తిలో కట్టాడా? నీ ఆస్తిలో కట్టలేదే, ఎన్టీఆర్ ట్రస్ట్ భవనంలో కట్టలేదే, బసవతారకం హాస్పిటల్లో కట్టలేదే, ఎన్టీఆర్ ఘాట్ దగ్గర కట్టారు. That is Telangana government property. Who are you to decide it? తీసేయమంటానికి నువ్వెవడవి? అజయ్ తీసేయి, తొలగించేయండి. ఏంటి ఆ మూర్ఖపు మాటలు? కొన్ని జూని జూనియర్ ఎన్టీఆర్ బొమ్మ ఒకటే ఉందా? కళ్యాణ్ రామ్ ఫోటో కూడా ఉంది. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు మీ తండ్రి గారి ఫోటో కూడా ఉంది దాని మీద. అలా ఫ్లెక్సీలు కట్టించుకుంటాం చేతకాని దౌర్భాగ్య కుమారుడు నువ్వు. అలా నీ బొమ్మ వేసుకుని అన్నగారి బొమ్మ వేసుకుంటే కూడా బాగుండేది కదా. అలా పెట్టుకుంటే, అలా పెట్టుకుని ఒక రూపాయి పిల్లికి బెచ్చమయ్యారు కదా మీరు. ఒక రూపాయి ఖర్చు పెట్టి అలా ఫ్లెక్సీలు పెట్టించుకోవటం కూడా చేతకాని నువ్వు జూనియర్ ఎన్టీఆర్ ఫ్లెక్సీల్ని తొలగించమని ఆదేశాలు ఇస్తావా? అనంతపురం జిల్లా పరిషత్లో ఉన్నటువంటి ఎన్టీఆర్ విగ్రహం దగ్గర తెలుగు తమ్ముళ్ళే పాపం, పిచ్చి తమ్ముళ్ళు పాపం, పచ్చ తమ్ముళ్ళు పాపం, వాళ్ళల్లో వాళ్ళు కొట్టుకున్నారు. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అక్కడికి వస్తే వాళ్ళ మీద దురుసుగా ప్రవర్తించారు. అవునులే balakrishna, నీకు నీ బాబా కంబియ్యంకుడు chandrababu నాయుడు, నీ అల్లుడు నారా lokesh బాబుకి, మీకు మీ సామాజిక వర్గం, మీ కమ్మ సామాజిక వర్గం తప్పితే కాపు, వెలమ, బలిజ, దళిత, పేద, బడుగు, బలహీన దళిత మైనారిటీ వర్గాలు, బ్రాహ్మణులు, వైశ్యులు, రెడ్డిలు, కాపులు అందరికీ మీ ముగ్గురు వ్యతిరేకమే. balakrishna నువ్వు వ్యతిరేకమే, lokesh వ్యతిరేకమే, chandrababu నాయుడు వ్యతిరేకమే, ఈ కులాలన్నిటికీ కూడా. అందులో మరీ ముఖ్యంగా బ్రాహ్మణులంటే కడుపులో విషమంతా బ్రాహ్మణుల మీదే కక్కేస్తారు మీరు ముగ్గురు. chandrababu నాయుడు కావచ్చు, lokesh బాబు కావచ్చు, balakrishna నువ్వు కూడా. ఏమైంది? జూనియర్ ఎన్టీఆర్ తల్లిని దుర్భాషలాడుతుంటే నోరు మూసుకుని కూర్చున్నావే నువ్వు. పచ్చ మీడియా, పచ్చ పార్టీలోని కొందరు chandrababu నాయుడు అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ని నిన్ను గౌరవంగా ముద్దుగా బాబాయ్ అని పిలుస్తాడు జూనియర్ ఎన్టీఆర్. అతని తల్లి మీద, జూనియర్ ఎన్టీఆర్ మీద నేను నా నోట్లో నుంచి రావడం లేదు ఆ పదాలు కూడా. ఎన్ని స్క్రోలింగులు చేశారు, ఎన్ని ట్రోల్స్ చేశారు, ఏ రకంగా జూనియర్ ఎన్టీఆర్ తల్లిని అవమానపరిచారు మీరు. అయినా సరే నివురు కప్పి నిప్పులాగానే ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్. అగ్నిపర్వతం బ్రద్దలైందా? మీ అందరి రాజకీయ జీవితాలు మటాష్. అది గుర్తుపెట్టుకో balakrishna. మీ నోట్లో నుంచి ఏమొస్తాయి? మీ సామాజిక వర్గం అందరూ కాదు, కొందరు, వాళ్ళ నోట్లో నుంచి ఏమొస్తుంది? బ్రాహ్మణ లంకి పుట్టాడు, బ్రాహ్మణ లంకి పుట్టాడు అని వాగుతారు మీరు. బ్రాహ్మణులు మనుషులు కారా? బ్రాహ్మణ కులం కులం కాదా? అంత ద్వేషం ఎందుకు బ్రాహ్మణులు అంటే? మీ అన్నకి హరికృష్ణకే కదా, మీ సోదరుడు హరికృష్ణకే కదా పుట్టింది. అయినా కూడా దగ్గరికి తీసిన పాపాన పోలేదు మీరు అన్నాడు. ఇకనైనా జైల్లోకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన నోటికి అద్దు అదుపు లేకుండా పోయింది. మీరు రెచ్చిపోతున్నారు. మంచి పద్ధతి కాదు, భావ్యం కాదు. మోడీని గద్దె దించుతానని ఆయన గోల పెట్టాడు. ఆయన మోడీని రాష్ట్రంలో అడుగు పెట్టనివ్వని అన్నాడు. సాక్షాత్తు ఈ దేశ కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు వస్తే చిత్తూరు జిల్లా, మీ బావగారి జిల్లా, chandrababu నాయుడు గారి జిల్లా, ఆయన రా ఆయన కాన్వాయ్ మీద రాళ్ళు వేయించారు, ఆయన కారు మీద రాళ్ళు వేయించి అద్దాల పాలు కొట్టించాడు మీ బావగారు. అవన్నీ మనసులోనే పెట్టుకున్నారు వాళ్ళు. ఆ రోజు తప్పకుండా వస్తుంది. ఆ రోజు వస్తే మార్మార్కే భగాదేంగి అన్న నిన్ను, నీ బావని, మీ ఇద్దరిని సమర్థించిన lokesh బాబుని నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు తలుచుకుంటే మీరు హైదరాబాదు చెంచలగూడన, చెర్లపల్లె, రాజమహేంద్రవరం సెంట్రల్ జైలా అనేది వాళ్ళు నిర్ణయిస్తారు. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు నిర్ణయిస్తారు. ఆవేశపడిపోకు, నోటి దోల తగ్గించుకోండి balakrishna గారు. ఎన్నికలు దగ్గర పడుతున్నాయి, ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి. చూడండి, మీరు పోటీ చేసే హిందూపురం, మీరు పోటీ చేసేది ఆ జిల్లాలు మారినాయి అనుకోండి ఇప్పుడు. అయినా సరే పాత హిందూ, పాత అనంతపురం జిల్లాలోది హిందూపూరు, అనంతపురం జిల్లాలో కూడా పార్టీ తెలుగు తమ్ముళ్ళు, పచ్చ పార్టీ తెలుగు తమ్ముళ్ళు పాపం అమాయకులు, వాళ్ళల్లో వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. ఇరవై ఇరవై నాలుగు తర్వాత మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. మోడీ గారు మళ్ళీ అధికారంలోకి వచ్చేది ఖాయమే, అమిత్ షా గారు మళ్ళీ హోంమంత్రి అయ్యేది ఖాయమే, గుర్తుపెట్టుకోండి. తండ్రి గారి ఆత్మకి శాంతి నువ్వు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారి ఆత్మకి శాంతి కలిగించండి. ఇట్లాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఫ్లెక్సీలు చేయి చించించేసి నీ అల్లుడు నారా lokesh గోదావరి జిల్లాల పర్యటనలో తాతగారి దండకి, అన్నగారి దండకి విగ్రహం విగ్రహానికి దండేయమని చెప్పి తెచ్చిస్తే కార్యకర్తలు నేనేను పొమ్మన్నాడు lokesh. అది నీ తండ్రి గారి విగ్రహానికి దండైనన్నాడు నీ అల్లుడు balakrishna. అది కూడా గుర్తుకు తెచ్చుకో. అర్థమైందా? ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత మీ ముగ్గురి రాజకీయ భవిష్యత్తు ఏంటో ఒకసారి ఆలోచించుకుని నోటి దురద నోటి దూల తగ్గించుకో. ఇది నేను నీ అభిమాని ఒకప్పుడు, అది నీకు తెలుసు. ఎన్టీఆర్ అభిమాన సంఘానికి నేను పనిచేశాను, అది నీకు తెలుసు. balakrishna అభిమాన సంఘానికి పనిచేశాను, నీకో తెలుసు. అది గుర్తుపెట్టుకో. జై హింద్.